జిల్లాలో ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీని నియమించినటువంటి జిల్లా కలెక్టర్ గారు మాదిగలకు అన్యాయం చేశారనడానికి ఈ సందర్భంగా నిదర్శనంగా వారి జారీ చేసినటువంటి ప్రొసీడింగ్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందులో ప్రధానంగా మరియు ఐదుగురు నాన్ అఫీషియల్ మెంబర్ను నియమిస్తే దాంట్లో ఎస్టీలకు మూడు ఇవ్వడం జరిగింది, ఎస్సీలకు రెండు ఇస్తే దాంట్లో ప్రధానంగా ఎస్సీ సామాజిక వర్గంలో మాలా మహర్, మాలల నుంచి ఒకరికి మరియు మహర్ల నుంచి ఒకరికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాదిగలను విస్మరించడం జరిగింది. జనాభాలో మెజారిటీ ఉన్నటువంటి ఈ జిల్లాలో మరియు ఎక్కడైనా ప్రతి చోట ఏదో ఒక విధంగా అన్యాయాలకు, దాడులకు, దౌర్జన్యాలకు, అవమానాలకు, వివక్షతకు గురవుతున్నటువంటి జాతి పక్షాన మేము ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మాదిగలు లేనటువంటి ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీని ఏ విధంగా మీరు ముందుకు తీసుకుపోతారో సమాధానం చెప్పాల్సింది ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు గత 6-7 నెలల నుంచి ఈ అంశాన్ని పెండింగ్లో పెట్టి, గత 6-7 నెలల నుంచి అంశాన్ని పెండింగ్లో పెట్టి చివరిగా ఎవరు అప్లై చేసుకున్నారో ఎవరికి సమాచారం అందించకుండా మీరు నియమించడం అంటే ఇది ఏకపక్ష నిర్ణయంగా ఉన్నది. మాదిగలకు చోటు లేనటువంటి ఈ కమిటీకి అసలు అర్థమే లేదు. దీన్ని పునఃపరిశీలన చేసుకోవాల్సింది ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోతాం. ఈ యొక్క రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి మరియు అదేవిధంగా ఈ యొక్క ఏదైతే దీనికి పూర్తి బాధ్యత మీరే తీసుకోవాల్సిందిగా వారి దృష్టికి తీసుకుపోతాం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దృష్టికి కూడా తీసుకుపోతాం. మాదిగలు 9% ఉన్నారని చెప్పేసి ఇప్పుడు ఇచ్చినటువంటి కేటగిరేషన్ అమల్లో కూడా తీసుకోకుండా మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టాలకు పరిగణనలు తీసుకోకుండా ఏకపక్షంగా మీరు ఈ కమిటీని నియమించారు కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కమిటీని మరొకసారి పరిశీలన చేసి పునర్నిర్మించాలని సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో మా యొక్క ఏదైతే మాదిగల నుంచి వస్తున్నటువంటి ఆవేదనను ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోతాం. అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గంలో మూడు ప్రధానంగా ఒకే కోవకు చెందిన వారికి ఇవ్వడం కూడా అత్యంత బాధాకరం. అందులో లంబాడీలకు కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. లంబాడీలకు కూడా ప్రాతినిధ్యం లేకుండా చేయడం ఇది చాలా బాధాకరం. మాదిగలకు లంబాడీలకు చోటు లేనటువంటి ఈ కమిటీని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. లేని దీన్ని పునఃపరిశీలన చేసి మరొకసారి నియమించాలని గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా సూచిస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా చోటు కల్పించేంత వరకు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవనీయులు మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా పోరాటాన్ని మరియు మాకు చోటు కల్పించేంత వరకు, మా ప్రాతినిధ్యం వచ్చేంత వరకు ఈ యొక్క పోరాటాన్ని ఆపేది లేదని మా ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. కల్పించాలి గౌరవ కలెక్టర్ గారు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మానిటరింగ్లో మెంబర్గా.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి మాదిగలకు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో మాదిగలకు మెంబర్గా.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి గౌరవ కలెక్టర్ గారు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో లంబాడీలకు అవకాశం.
కల్పించాలి, కల్పించాలి.